తిరుమల వెంకటేశ్వర స్వామి గురించి గాని తిరుమల గురించి గాని తెలియని కొన్ని నిగూఢమైన రహస్యాలు ఉన్నాయి. భారతదేశంలోని గొప్ప దేవాలయాలు దాని గొప్ప వారసత్వంలో అంతర్భాగంగా ఉన్నాయి. ప్రతి ఆలయానికి దాని సొంత పురాణాలు మరియు రహస్యాలు ఉన్నాయి. తీక్షణంగా చూస్తే విగ్రహం ఆలయ మూలగా ఉంటుంది. వరుస క్రమంలో దర్శనం కోసం కదులుతూ తిరుమల ఆలయ గర్భగుడి వద్దకు చేరుకున్నాక అద్భుతమైన విగ్రహాన్ని చూస్తూ ప్రార్థన చేయడానికి కొన్ని క్షణాలు మాత్రమే ఉంటుంది. విగ్రహం యొక్క విన్యాసాన్ని గురించి ఈ అద్భుతమైన వాస్తవాన్ని ఎవరూ గమనించే అవకాశం లేదు. ఇది కేంద్రంగా సమలేఖనం చేయబడినట్లు కనిపిస్తుంది. అయితే వాస్తవానికి దేవత గర్భగుడి కుడివైపు మూలలో ఉంది. వెంకటేశ్వర స్వామి విగ్రహ కురులు తిరుమల ఆలయ గర్భగుడిలో ఉన్న విగ్రహానికి సంబంధించి అద్భుతమైన రహస్యం. మృదువైన మరియు నునుపైన ఉన్న విగ్రహం యొక్క తలపై జుట్టు అసలైనదని నమ్ముతారు. పురాణాల ప్రకారం ఒకసారి భగవంతుడు భూమిపై నివసించినప్పుడు అతని జుట్టులో కొంత భాగం అనుకోకుండా పోయింది. ఈ విషయం తెలుసుకున్న ఒక గంధర్వ యువరాణి తన మృదువైన జుట్టును వెంటనే కత్తిరించే భగవంతునికి సమర్పించింది. ఆమె భక్తికి చలించిపోయిన వెంకటేశ్వర స్వామి ఆమె నైవేద్యాన్ని స్వీకరించి తన తలపై వెంట్రుకలను ఉంచాడు.